పద్మ, ఏమండి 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 ఏమండి, మా పద్మ స్పృహ తప్పడిపోయింది. నాకేమిటో భయంగా ఉంది. ఒక్కసారి మీ అబ్బాయి గారిని పిలుస్తారా?
పదండి అమ్మా.
ఏమ్మా, మీ అమ్మాయికి ఇలా జరగటం ఇదేనా? ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చిందా?
అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందండి.
ఈమె శారీరకంగా కాదు, మానసికంగా బాగా దెబ్బతినుంటుంది. ఆవిడ జీవితంలో అనుకోని సంఘటనలు ఏమైనా జరిగాయా?
అవునండి, దాని పెళ్లి రోజున పెళ్లి కూతుర్ని చేసి పెళ్లి పీటల మీద కూర్చోబెట్టాం. ముహూర్త సమయం దగ్గరికి వస్తుంది, పెళ్లి కొడుకు రావాలి. కానీ పెళ్లి వారు వస్తున్న కారు లోయలో పడిపోయిందని, పెళ్లి కొడుకు చచ్చిపోయాడని కబురందింది. అంతే, మా పద్మమాలో లేదు.
I think it's only anxiety neurosis.
Sir, organic lesion ఏం లేదు కాబట్టి I think it is just functional.
చూడమ్మా, ఆమెకి ఎలాంటి ప్రమాదము లేదు. ఆమెను మామూలు మనిషిని చేయటానికి మందులు పనికిరావు కూడా. ఏమంటారు doctor?
You are correct sir. ఆ అమ్మాయి తనకు కావలసిన వస్తువు ఎవరో తీసుకుపోయినట్టు, తనకు జీవితంలో ఎవరూ లేనట్టు ఒక భావం పీడిస్తుంది. ఆ అమ్మాయికి జీవితం మీద నమ్మకం కలిగి ఆ జీవితం మీద ఆశ ఏర్పడితే చాలు, మామూలు మనిషి అవుతుంది.
నిజమేనమ్మా, ఈమె చెప్పిందంతా నిజం. అన్నవరం దేవస్థానంలో ఈమెకు ఆనందకు వివాహం జరిగింది. ఆ పెళ్లినాడు ఆ దేవస్థానం వాళ్ళు ఇచ్చిన రసీదు కౌంటర్ ఫైల్ ఇదిగో.
చూసారా ఎంత నాటకం ఆడాడో?
ఈ ఒక్క ఆధారం చాలమ్మా ఈమె జీవితం నిలబెట్టడానికి.
రండి డాక్టర్ గారు. పద్మా, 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 నిన్ను చూడ్డానికి డాక్టర్ గారు వచ్చారమ్మా.
I don't need any doctor. Ask him to get out.
ఏమిటమ్మా మాటలు అర్థం లేకుండా పిచ్చి పిచ్చిగలే?
నాకేమైందని డాక్టర్ని పిలిపించారు? నాకేమైనా పిచ్చి పెట్టిందా? మీ అందరికీ పిచ్చి పెట్టి డాక్టర్ని పిలిపించారు కానీ పొమ్మను, అతను వెళ్ళిపోమను.
పద్మ, పద్మ, ఏమిటి? పద్మ, పద్మ, బాబు.
It's all right, you don't worry. ఆ మిస్ పద్మ, నేను ఇప్పుడు మీకు వైద్యం చేయడానికి రాలేదు. అసలు మీకు డాక్టర్ అవసరం లేదని, మీ ఒంట్లో ఏ జబ్బు లేదని చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మీరేం వరీ కాకండి, నేను వస్తాను.